ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్ రాథోడ్ ఇద్దరు ఆఫీస్కి బయలుదేరి కార్ దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే అమర్కి రణ్వీర్ దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అమర్ షాకింగ్గా ఫోన్లో రణ్వీర్ మాటలు వినేసి, రణ్వీర్ అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పడంతో, అవునా సార్, పోలీస్ స్టేషన్కా, ఎందుకు సార్ అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు ముందు వెళ్ళి మనోహరిని తీసుకొని రా అని అమర్ అంటాడు. చెప్పు అమర్, ఎందుకు పిలిపించారు అని మనోహరి బయటికి వస్తుంది. కార్ ఎక్కు మనోహరి అని అమర్ అంటాడు. అమర్ నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ కార్ ఎక్కుతూ ఉంటుంది. అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ రణ్వీర్ పోలీస్ స్టేషన్లో అమర్ వాళ్ళ కోసమే ఎదురు వాళ్ళు రావడంతో రణ్వీర్ సంతోషపడుతూ ఉంటే, ఇక మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో మనోహరి ఎందుకో సైన్ చేస్తూ ఉంటుంది. సైన్ చేసిన తర్వాత రణ్వీర్తో సహా అందరూ బయటికి వస్తారు. ఇప్పుడు చెప్పు రణవీర్, అసలు నీపైన అటాక్ చేసిన వాడు మనోహరి ప్రాణాలు ఎందుకు తీయాలి అనుకుంటున్నాడు? అసలు మనోహరికి నీకు ఏం సంబంధం? ఎందుకు ఆ రౌడీ విధవ మనోహరి పైన కక్ష కట్టి మనోహరి ప్రాణాలు కూడా తీయాలి అనుకుంటున్నాడు? చెప్పు రణవీర్ అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఎందుకంటే మనోహరి గారు నా భార్య గారు భార్య అని రణవీర్ నిజం చెప్పేస్తాడు. దాంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు రణవీర్? రణవీర్ మనోహరి నీ భార్యనా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అవును అమరేంద్ర గారు, మనోహరి నా భార్య అని మళ్ళీ రెండోసారి కూడా కన్ఫర్మ్ చేసేస్తాడు. దాంతో అమర్కి ఏమీ అర్థం కాక వివరంగా చెప్పమని అడుగుతూ ఉంటాడు. మరి ఇక్కడ ఏం కథ చెప్పి రణవీర్ మనోహరి తప్పించుకుంటారన్నది నెక్స్ట్ ఎపిసోడ్.